Electoral bonds చెల్లవని supreme court తీర్పునిచ్చింది. 5 న్యాయమూర్తుల బెంచి ఏకగ్రీవంగా ఈ తీర్పునివ్వడం ఒక చారిత్రాత్మకమైంది. న్యాయ వ్యవస్థ మీద ప్రజల్లో విశ్వాసం పెంచుతున్నటువంటి తీర్పు ఇది. దేశంలో ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించేందుకు తోడ్పడేటువంటి తీర్పు ఇది. Modi ప్రభుత్వం electoral bonds పేరుతో చట్టం చేయడం ఎందుకోసం చేసినట్టు? ఆ చట్టం చేసినప్పటి నుంచి అనేక మంది ప్రజాస్వామ్యవాదులు, వామపక్ష పార్టీలు ఆ చట్టాన్ని వ్యతిరేకిస్తున్నాయి. ఇది అవినీతిని చట్టబద్ధం చేయటమే అని చెప్పేసి స్పష్టంగా చెప్తున్నాయి. అయినా Modi ప్రభుత్వం అవినీతిని చట్టబద్ధం చేయడానికే సిద్ధపడ్డది. కోట్లకు కోట్లు, వందల కోట్లు పెద్ద ఎత్తున దొడ్డిదారిన విరాళాల పేరుతో సమకూర్చుకునేందుకు ఈ ప్రయత్నం చేసింది. అవినీతిని చట్టబద్ధం చేయటమే అని ఎందుకంటున్నాం? వీరు ఎంత డబ్బైనా విరాళంగా ఇవ్వచ్చు, ఏ పార్టీకైనా ఇవ్వచ్చు. ఏ పార్టీకి ఇస్తారు? సహజంగా అధికార పార్టీకి ఇస్తే ఏమైనా లాభం ఉంటుంది, అందుకని అధికార పార్టీకి ఇస్తారు. అధికారంలో బీజేపీ ఉన్నది కాబట్టి బీజేపీకి ఇస్తారు. కాబట్టి ఎంతైనా ఇవ్వచ్చు. ఇచ్చిన వాళ్ళ పేర్లు రహస్యంగా ఉంచుతారు. వాళ్ళు ఎంత డబ్బు ఇచ్చారో ఎవరికి చెప్పరు, ఎవరి కోసం ఇచ్చారో వాళ్ళకి చెల్లిస్తారు, అంతే. అంటే అర్థం ఏమిటి? చాలా రహస్యంగా ఈ వసూళ్లు ఉంటాయి. ఎవరివ్వచ్చు? ఈ చట్టం రాకముందు రాజకీయ పార్టీలకు, పారిశ్రామిక సంస్థలు, వ్యాపార సంస్థలు ఇచ్చేటువంటి విరాళాల మీద కొన్ని ఆంక్షలు ఉన్నాయి. నష్టాలు చవిచూస్తున్నటువంటి సంస్థలు విరాళాలు ఇవ్వడానికి వీల్లేదు. కానీ Modi ప్రభుత్వం ఏం చేసింది? electoral bonds పేరుతో నష్టాల పాలైన సంస్థలు కూడా ఎంతైనా విరాళం ఇవ్వచ్చు అని చెప్పేసి చేసింది. అంటే అర్థం ఏమిటి? నష్టాల పాలైన వాళ్ళ దగ్గర విరాళాలు ఇచ్చే డబ్బులు ఎక్కడి నుంచి ఉంటాయి? అంటే నష్టాల పాలైనటువంటి సంస్థలు బీజేపీకి విరాళం ఇస్తే అధికారంలో బీజేపీ ఉన్నది కాబట్టి వాళ్ళ నష్టాల్లోంచి బయటికి రప్పించడానికి దొడ్డిదారిన అవసరమైన సహాయం అంతా చేస్తుందన్నమాట ప్రభుత్వం. Modi ప్రభుత్వం వాళ్లకు ఉపయోగపడేటువంటి జీవోలు తెస్తుంది, వాళ్లకు ఉపయోగపడేటువంటి విధానాలు తెస్తుంది. ఆ విధంగా భారతదేశ ఖజానాను వాళ్లకు దోచిపెడుతుందన్నమాట. అంటే నీకిది నాకది, క్విడ్ ప్రోకో, పంచుకొని తినడానికి వీలయ్యేటువంటి విధానం electoral bonds పద్ధతి. సహజంగానే ఇది వచ్చినప్పటి నుంచి పెద్ద ఎత్తున 90% పైగా విరాళాలు వస్తున్నది బీజేపీకే. ఎందుకంటే కేంద్రంలో అధికారంలో ఉన్నది వాళ్లే కాబట్టి, వాళ్లకు డబ్బులు ఇస్తే ఏమైనా లాభం జరుగుతుంది కాబట్టి ఆ పని జరుగుతుంది. ఇప్పుడు supreme court ఏం చెప్పింది? ఇది అవినీతిని పెంచడానికే ఉపయోగపడేది. అంతేకాదు, ఇది రాజ్యాంగంలో అధికరణం 19(1కి వ్యతిరేకం, ఆర్టీఐ చట్టానికి వ్యతిరేకం. అసలు రహస్యంగా ఉంచాల్సిన అవసరం ఏమిటి? ఖచ్చితంగా ఇప్పటి వరకు ఇచ్చినటువంటి వాళ్ళందరి పేర్లు, ఎవరెవరు ఎంత ఇచ్చారు, ఎవరికి ఇచ్చారు వెబ్సైట్లో పెట్టాలి, బహిర్గతం చేయాలి అని చెప్పేసి తీర్పు. అంతేకాదు, ఎవరి డబ్బులు వాళ్లకు వాపసు ఇవ్వాలని చెప్పేసి కూడా చెప్పింది. ఇది గొప్ప విషయం. ఎవరి డబ్బులు వాళ్లకు వాపసు ఇవ్వాలని చెప్పి. ఇది Modi ప్రభుత్వానికి చెంపపెట్టు. బీజేపీ ఆర్ఎస్ఎస్లు వచ్చే ఎన్నికల్లో పెద్ద ఎత్తున విచ్చలవిడిగా నీళ్లలాగా డబ్బు ఖర్చు పెట్టి ఓట్లు దండుకోవడం కోసం పోగేస్తున్నటువంటి పద్ధతులకి ఇది ఆటంకం కలిగించింది. దీన్ని ఇది అడ్డుకున్నది. ఆ మేరకు రాష్ట్ర దేశ రాజకీయాల మీద, ఎన్నికల మీద ఒక పెద్ద ప్రభావం చూపించేటువంటి తీర్పు ఇది. supreme court తీర్పు ఆహ్వానించదగిన తీర్పు, చారిత్రాత్మకమైన తీర్పు, గొప్ప తీర్పు, ప్రజాస్వామ్యవాదులందరూ హర్షించవలసినటువంటి తీర్పు.